ఏం చేస్తున్నావు కిట్టు? ఏం చేస్తున్నావు కార్లా? ఆ? దాయకమ్మనా? నా పేరు దాయకమ్మనే కానీ నువ్వు కార్లో ఏం చేస్తున్నావు చెప్పు ఫస్ట్. ఏడ ఏం దొరుకుతుంది, ఏడ ఏం దొరుకుతుంది చూసుకుంటానే ఉండు. ఏందమ్మా? ఏడున్నాయి బాంబులు? మళ్ళా కరుస్తాయి, పోవద్దు దానితోనికి. పో, కరుస్తాయి, కరుస్తాయి. ఎటు వెళ్తున్నావు? చిచ్చి, ఏయ్ యాక్. ఏందది? ఫ్లవరా? అచ్చా అచ్చా, కాదు కాదు, టేపు. సర్లే లే, పైకి లే. పైకి లే. తిరుగుకుంటూనే ఉండు ఇంకా, అటు ఇటు అటు ఇటు. ఊకో. రా, ఉన్నారు దా, పాపలు ఉన్నారు, ఆడు.